Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒక పార్టీ గుర్తు మీద గెలిచి ఇంకో పార్టీలోకి, ముఖ్యంగా అధికార పార్టీలోకి పార్టీ ఫిరాయింపి వెళ్ళడం అనేది ఎంతవరకు నైతికంగా ఉంటుంది? ఈరోజు తెలంగాణలో ఒక ఐదుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలవడం జరిగింది. ఈ విజయం వచ్చిన తర్వాత వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. దీని మీద స్పీకర్ గారు ఒక రూలింగ్ ఇస్తూ వాళ్ళు పార్టీ మారినట్టు పూర్తిగా ఆధారాలు అయితే లేవు, కాబట్టి వాళ్ళని అనర్హత వేటు నుంచి తప్పిస్తున్నామని చెప్పి ఈరోజు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గారు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళ ఐదుగురు పార్టీ మారారని అది కాంగ్రెస్కి తెలుసు, బీఆర్ఎస్కి తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. కాకపోతే స్పీకర్ గారు ఈ విధంగా రూలింగ్ ఇచ్చారంటే దాంట్లో ఆయన కూడా తప్పు పట్టలేం. ఎందుకంటే ఇంతకుముందు గత ప్రభుత్వాలు ఉండేటప్పుడు స్పీకర్లు ఏ విధంగా స్పందించారో ఇప్పుడు కూడా ఆయన అదే విధంగా స్పందించారు. దీని గురించి కొద్దిగా విపులంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అసలు విషయంలోకి వెళ్తే, మనం ఈ పార్టీ ఆ పార్టీ అని ఏమి లేదు, అన్ని పార్టీలు కూడా ఈ ఫిరాయింపుల్ని ప్రోత్సహించేవే. మన ఆంధ్రప్రదేశ్లోనే ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ దాదాపు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని వైఎస్ఆర్సీపీ నుంచి తన పార్టీలోకి చేర్చుకోవడం జరిగింది. తన పార్టీలో చేర్చుకోవడమే కాకుండా వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి దాదాపు ఒక నలుగురు ఎమ్మెల్యేలని తన పార్టీలోకి చేర్చుకొని ప్రోత్సహించడం జరిగింది. కాకపోతే ఇవన్నీ అఫీషియల్గా ఎక్కడ ఏమి ఉండదు, అంతా అన్అఫీషియల్గానే ఉంటుంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఇంకా వాళ్ళ గురించి మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు, వీళ్ళు వాళ్ళని లేదు. ఆఖరికి చిన్న చిన్న సిపిఎం పార్టీలో ఉన్న ఒకరిద్దరు ఎమ్మెల్యేలను కూడా ఆయన వదలలేదు, అందరినీ తనతో తీసుకొచ్చి బీఆర్ఎస్లో కలుపుకోవడం జరిగింది. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం పార్టీకి సంబంధించి కానీ ఏ ఒక్కరిని వదలలేదు. అంటే పూర్తిగా బీఆర్ఎస్ అనేది అందరూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ బీఆర్ఎస్ పార్టీలోనే ఉండాలని చెప్పి ఒక విధమైన అభిప్రాయంతో అందరినీ తనతో కలుపుకోవడం జరిగింది.
అదేవిధంగా బీజేపీ పార్టీ కూడా, బీజేపీ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశంలో ఉన్న నలుగురు రాజ్యసభ సభ్యుల్ని తన వైపు తిప్పుకోవడం జరిగింది. ఈ విధంగా ఈ పార్టీ ఆ పార్టీ అని ఎక్కడ ఏమి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. అన్ని పార్టీలు ఈ ఫిరాయింపులను ప్రోత్సహిస్తూనే ఉంటాయి. అది వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఈ ఫిరాయింపులను ప్రోత్సహిస్తారు. ప్రతిపక్షంలోకి వచ్చేటప్పుడు ఇది చాలా ఘోరం, దారుణం అని చెప్పి విమర్శలు చేయడం జరుగుతుంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కూడా అదే పని చేస్తుంది. ఈరోజు వాళ్ళు ఇంతకు ముందు దాదాపు ఆయనకి ఏ విధమైన ఇబ్బంది లేకపోయినా, ఆయన ప్రభుత్వానికి డోకా లేకపోయినా దాదాపు ఎనభై ఎనిమిది నూట పంతొమ్మిది మంది సభ్యులు ఉన్న అసెంబ్లీలో ఎనభై ఎనిమిది సీట్లు విజయం సాధించినా కూడా ఈ ఫిరాయింపులను ప్రోత్సహించి చాలా మందిని బీఆర్ఎస్ పార్టీలో కలుపుకోవడం జరిగింది. కానీ ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ గొటా బొటాబట్టి మా మెజార్టీతోనే ప్రభుత్వం నడుపుతుంది. కాబట్టి వాళ్ళు ప్రోత్సహించడంలో ఏమాత్రం తప్పు పట్టాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే ఇక్కడ భారతదేశంలో ఇంచుమించు అన్ని చోట్ల జరుగుతూనే ఉన్నాయి. కర్ణాటకలో ఇంతకుముందు బీజేపీ ప్రభుత్వం చేసింది, మహారాష్ట్రలో చేసింది. కాబట్టి ఈ పెద్ద పెద్ద పార్టీలు కూడా ఇటువంటి ఫిరాయింపులను ప్రోత్సహించడం జరుగుతుంది. కానీ ఇది అంత సమంజసంగా అయితే ఉండదు. ఎందుకంటే ఈరోజు ఈ పార్టీలన్నీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాయి. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉండేటప్పుడు మనం ఒక పార్టీ గుర్తు మీద గెలిచి ఇంకో పార్టీలోకి ఫిరాయించడం అనేది అంత సమంజసంగా ఉండదు. కాబట్టి ఈ విషయంలో పార్టీలు ఏవి కూడా సరైన నిర్ణయం తీసుకునే పరిస్థితిలో లేవు. ఎందుకంటే ఈరోజు ఎవరు వచ్చినా సరే చేర్చుకోవడానికి రెడీగా చాలా వరకు పార్టీలు ఆతృతగానే ఉంటున్నాయి. కాబట్టి పార్టీల నుంచి దీంట్లో ఏ విధమైన కన్స్ట్రక్టివ్ నిర్మాణాత్మకమైన నిర్ణయం అనేది రాదు. మరి ఇది ఇలాగ భవిష్యత్తులో కూడా ఈ ఐదేళ్ళు పదేళ్ళు ఇలాగ గడుస్తూనే ఉన్న కొద్దీ ఇదే విషయం కంటిన్యూ అవ్వాలంటే దీనికి విరుగుడు ఒకటే, అది ప్రజల్లో రావాలి. ప్రజలు ఈ చీటికి మాటికి ఈ పార్టీని ఫిరాయిస్తున్న వాళ్ళని ఖచ్చితంగా ఓడించడం జరగాలి. ఈరోజు ఎన్నికలకు ముందు వాళ్ళు పార్టీ మార్చి ఎన్నికల గుర్తు మీద గెలిచేటప్పుడు దాన్ని మనం ఏ విధంగానూ తప్పు పట్టలేం. కానీ ఒక పార్టీ గుర్తు మీద గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళడం అనేది చాలా వరకు తప్పు. ఈ విషయాన్ని ప్రజలు గుర్తించి ఇలాగా పార్టీలు మారే వ్యక్తుల్ని ఖచ్చితంగా ఓడించడం చేస్తే భవిష్యత్తులో ఇటువంటి పనులు చేయడానికి ఈ రాజకీయ పార్టీలు అంతవరకు సాహసించవు. కాబట్టి ఈ విషయంలో మార్పు రావాలంటే ఖచ్చితంగా అది ప్రజల నుంచే రావాలి. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహాయం అందిస్తారని ఆశిస్తున్నాం. Thank you. Thank you very much.